ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ పదహారో తారీఖున దశహర దశమి పది రకాల పాపాలు పోగొట్టేటువంటి అద్భుతమైన రోజు. ఆ రోజు మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా మన్మథ మంత్ర హోమము, ఈ దశహర దశమి పూజలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహారాలన్నీ కూడా ఇందులో సామూహికంగా జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి సమాచారం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక ప్రత్యేక వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాం, ఇంకోటి టెన్ ఆఫ్ పెంటికల్స్ ఈ కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఈ పదిహేను రోజులు ప్రశాంతంగా కాలం సాగుతుంది. మీకు ఏడో స్థానంలో గురుగ్రహ సంచారం, అనుకూల సంచారం, పూర్తిగా ఆ శుభ ఫలితాలన్నీ కూడా మీకు వస్తాయి. గురుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అనుకూలమైన కాలం, గుర్తింపు ఉంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, మాట విలువ పెరుగుతుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది, బంధుమిత్రులతో కలుస్తారు, నలుగురితో కలుస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో జాయ్ఫుల్గా టైం గడుస్తుంది, విందులు వినోదాల్లో పాల్గొంటారు. అన్ని రకాలకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏవో చిన్న చిన్న సమస్యలు కొన్ని ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుస్తుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of pentacles, present six of cups, future ace of pentacles. మీ పాస్ట్లో మీకు అవసరాన్ని గుర్తించి కూడా మీకు సహాయం చేయకుండా ఉండడము, అలాగే ఈ మనిషి మనకు ఉపయోగపడ్డు అని కూడా తెలిసినప్పుడు కూడా మీరు అదే మనిషిని మీరు ప్రాధేయపడడం, ఇలాంటి అనేక రకాల సంఘటనలు, డిపెండెన్సీ, డిపెండెన్సీ వల్ల ఉపయోగం లేకపోవడము, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, ఇలాంటివి అనేక సందర్భాలు గతంలో. ప్రజెంట్లో మీకు పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొన్ని విలువైన సమాచారం మీరు పొందుతూ ఉంటారు. అలాగే సమాచారం నష్టం కూడా జరుగుతుంది మీ దగ్గర నుంచి, మీ గురించి సమాచారం బయటికి పోతూ ఉంటుంది. విలువైన సమాచారం పొందుతారు, బంధు విందులు వినోదాలు ఉంటాయి, బహుమతులు పొందుతారు, అనుకూలమైన కాలం ఉంటుంది. లైఫ్లో సక్సెస్ రావడం కోసం కొన్ని సందర్భాలు షార్ట్కట్ కూడా వెతుకుతారు. అయితే అది మరీ ఇబ్బంది లేకుండా చూసుకోండి. మీరు చేసే పని మూలంగా ఇబ్బంది లేకుండా చూసుకోండి. మనం కాకాపడటం, మన చెంచాగిరి చేయడం ఇలాంటి పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాబ్లం అవుతుంది. అలాంటి పనులు కాకుండా జెన్యూన్గా మీరు చేసిన పని, నేను ఇంకో ఈ పని చేశాను, ఈ రకమైన డెవలప్మెంట్ చేశాను అని చెప్పి జెన్యూన్గా చెప్పడం ప్రాక్టీస్ చేయండి.
మీరు చెప్పలేకపోయిన సందర్భం ఉంటే కొన్ని సందర్భాల్లో మేనేజర్ డైరెక్ట్ మీరు మాట్లాడలేరు, వేరే వాళ్ళ ద్వారా చెప్పించడం, ఇలాంటి పనులు చేయడం మూలంగా మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఫ్యూచర్ కార్డు కూడా ఫైనాన్షియల్గా బాగా కనబడుతోంది. ఉద్యోగంలో ఏదైనా మార్పులకు వచ్చే అవకాశం కనబడుతోంది. కొంత అనుకూల వాతావరణం కనబడుతోంది. నెమ్మదిగా పుంజుకుంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంపరర్, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీరు గీత గీసుగా గీతలో కూర్చుంటారు. నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి నేను పెద్దవాడిని, నాకు గౌరవం ఇవ్వాలి, ఈ రకంగా మీరు నలుగురిలో కలవలేక మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్నవాళ్ళు ఇచ్చే సలహాలు పాటించాలి, ఫ్యామిలీ అన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పే సూచనలు పాటించాలి. నలుగురితో కలవాలి. మీరు కలవలేని స్థితి మీకు ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయలేని స్థితి మీకు ఉంటుంది. కొన్ని రకాల భయాలు కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఇంకేదైనా కానీ భయాలు ఫోబియాలు కొన్ని ఉంటాయి. అన్నీ విడిచిపెట్టి హ్యాపీగా నలుగురితో అందరితో కలవండి, కుటుంబ సభ్యులతో కలవండి, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి, జీవితాన్ని అనుభవించండి. సామాజికంగా గౌరవ మర్యాద లోటు ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. సామాజికంగా గౌరవప్రదంగానే ఉంటుంది, అనుకూల వాతావరణమే ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత అదనపు భారం ఉంటుంది. మీ పనితో పాటు పక్క వాళ్ళ పని కూడా చేయవలసి వస్తుంది. సడన్గా మీ కొలీగ్స్ ఎవరు లీవ్ పెట్టడము, లేదు మీకు ఇంకో ప్రాజెక్ట్లో కూడా మీరు సపోర్ట్ చేయవలసి రావడము, ఇలాంటి ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే మేము కొత్త ప్రాజెక్టులో వేస్తారు, మీరు ప్రాజెక్ట్ మారుస్తారు. మిమ్మల్ని మార్చినప్పుడు కొత్త ప్రాజెక్టులో వర్క్ అవ్వడం మీకు తెలియదు, దానికి సంబంధించిన నాలెడ్జ్ మీకు ఉండదు. కేటీ ఇచ్చేస్తారు, మీరు చేసేయండి అంటే మీరు ఎలా చేస్తారు? చేయలేరు కదా. అలాగా కొంచెం తెలియని పని కూడా ఫోర్స్ఫుల్గా చేయవలసిన పరిస్థితి కొంత కనబడుతోంది మీకు. ఈ మూడో వారం అంతా అలాగ ఉంటుంది, నాలుగో వారం కొంత తగ్గుతుంది. మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు ఓపెన్గా మనసు విప్పి మీ మేనేజర్తో మీరు చెప్పండి, మీ సమస్యని చెప్పండి. లేకపోతే ఇబ్బందులు పడతారు, అనవసరం గొప్పలు పోయి భారం పెంచుకోవద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తే గట్టిగా వస్తుంది. ఒకటి రెండు సార్లు ఫాలో అప్ చేసుకోవాలి, చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా మీ వ్యాపారం మీరు చేసుకుంటారు, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు లేకుండా కాలం గడుస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఏదైనా చిట్ కానీ ఎఫ్డీ కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉంటే ఎవరికైనా అప్పు ఇచ్చినా కానీ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి, గట్టిగా చేస్తే మీకు అనుకూల వాతావరణం కనబడుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకా కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్, మీ ఇంట్లో మీరు మగవారైతే మీ భార్యకి, మీరు ఆడవారైతే మీ భర్తకి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. మీకు పంతొమ్మిది ఇరవై తారీఖులు అలాంటి సూచనలు కనబడుతున్నాయి. మళ్ళీ ఇరవై తొమ్మిది తారీఖు కూడా కనబడుతోంది. ఇన్ఫెక్షన్స్ కానీ గురవ్వడం కానీ కొంత అనారోగ్యం కానీ కనబడుతోంది. జాగ్రత్తగా ఉండి. మీకు ఉండదు, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి, మీరు ఆడవాళ్ళైతే మీ భర్తకి అనారోగ్య సూచన కనబడుతోంది. లైఫ్ ఫ్యామిలీ మెంబర్స్కి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ముఖ్యమైన సంఘటన అనేది జరగదు, నడుస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటారు మీరు ప్రశాంతంగా కాలం అలా నడిపిస్తూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంది. మగవారికి బాగుంటుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది. ఎలాగైనా కార్యసిద్ధి చేయాలని ప్రయత్నం చేస్తారు, అనుకూలమైన కాలం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కూడా పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. ఆర్థిక విషయాల్లో కానీ మానసికమైన విషయాల్లో కానీ సర్ మోరల్ సపోర్ట్ చేయడం ఇవన్నీ కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఉంటుంది, సమాజాన్ని నుంచి ఉంటుంది, మీ ఉద్యోగం చేస్తే మీ బాస్ నుంచి సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలు అంటే వయసు ముప్పై ఏళ్ళ లోపు వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు ఉండి ఏం ఉండవు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, స్తబ్దంగా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఏదో ఒక ముఖ్యమైన విషయం కోసం ఎదురు చూస్తూ దానికోసం ఘర్షణ వాతావరణం ఉన్నట్లయితే అవి సర్దుకునే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత చాలా ప్రశాంతంగా ఉండదు. అప్పటిదాకా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు కొన్ని విషయాల్లో. సంతానపరంగా ఎలాంటి చిక్కులు లేవు, సంతానం మంచి వృద్ధి కలుగుతుంది, గౌరవం కలుగుతుంది, మంచి అవకాశాలు వస్తాయి సంతానానికి, అన్ని రకాలుగా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్లి సెటిల్ అవ్వడాలు కానీ ఇలాంటివి అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా అనుకూలమైన కాలం, చాలా బాగుంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఏదైనా ఫారిన్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏమైనా పెండింగ్ ఉంటే క్లియర్ అవ్వడం, అన్ని రకాలు కూడా అనుకూలం. పట్టింది బంగారులాగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ముగ్గురికి బాగుంది. పర్సనల్ లైఫ్లో ముగ్గురికి అనుకూలమైన కాలం ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికి కూడా అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాయి, అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. పరిస్థితులు చక్కబడతాయి, మీకున్న వ్యతిరేకతలు తగ్గుతాయి, సహాయం దొరుకుతుంది, సహకారం దొరుకుతుంది. మీకు మీరే మీ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తారు, వాటిలో మీరు విజయం సాధిస్తారు, చాలా బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ ఉంటుంది, పెళ్లికి కొత్తగా పెళ్ళి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం, ఉద్యోగంలో అన్ని రకాల శుభాలు పొందుతారు, అన్ని రకాల అనుకూలతలు మీకు ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా చాలా బాగుంది. ఇరవయో తారీఖు తర్వాత మంచి సమాచారం, ముఖ్యమైన సమాచారం వింటారు. వేరే ఊరు ప్రయాణాలు కానీ, జాయ్ఫుల్ లైఫ్, కోరుకున్నది పొందడము, అన్ని రకాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సక్సెస్ రేట్ బాగుంటుంది. మీ ఆలోచన పరిధి పెరుగుతుంది. మీకు ఎక్క ఎందువల్ల మీ మూమెంట్ రావాలని కోరుకుంటున్నారు, రావ రావట్లేదు, మూమెంట్ రావడం కోసం ఏం చెయ్యాలి, ఏ మూమెంట్ మీరు కోరుకుంటున్నారు, లైఫ్లో ఏ చేంజెస్ మీరు కోరుకుంటున్నారు, దానికి ఉన్న అడ్డంకులు ఏమిటి, ఇవన్నీ కూడా మీరు గుర్తించి వాటికి సంబంధించి మీరు కరెక్షన్స్ చేసుకుని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ఫుల్గా లైఫ్ సాగించే ప్రయత్నం చేస్తారు. ఇరవయో తారీఖు తర్వాత చాలా అనుకూలంగా ఉంది. మళ్ళీ అనురాధ నక్షత్రంకి వస్తాను నేను. అనురాధ నక్షత్రం వాళ్ళకి మీ ఉనికి చాటుకుంటారు, సమాజంలో గౌరవం పొందుతారు, ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి ఉంటాయి, శాలరీ హైక్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన కాలం ఉంటుంది. పట్టింది బంగారంలాగా ఉంటుంది. చాలా వరకు సమస్యలు తీరుతాయి. గురుబలం సంపూర్ణంగా ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి పొందుతారు మీరు. గురుగ్రహం ఏడో స్థానంలో సంచారం చాలా అనుకూలమైన సంచారం. అది రోహిణి నక్షత్రం గురుడు వచ్చిన తర్వాత పూర్తిగా మంచి శుభఫలితాలన్నీ వస్తాయి. అవన్నీ కూడా మీకు అనుభవంలోకి మీకు వస్తాయి. చాలా కాలం పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? హీరోఫాంట్ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అని జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? మెజీషియన్. ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు మీరు. ఇంకో కార్డు తీద్దాం. ఫైవ్ ఆఫ్ ప్యాంట్స్ పంచభూతాల స్వరూపం ఓం నమ శివాయ. ఈశ్వరుడు పంచభూతాల యొక్క స్వరూపం. శివపంచాక్షరి మంత్రం పంచభూతాల సంకేతం. ఓం నమ శివాయ జపం చేసుకోండి, శివపంచాక్షరి జపం చేసుకోండి, చాలా బాగుంటుంది, అనుకూలమైన కాలం. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్స్. ఇంకో కార్డు తీస్తాను. పేజ్ ఆఫ్ పెంటికల్స్. చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి లేదా వటుక భైరవుని ఆరాధన చేయండి. చంద్రగ్రహాన్ని హోమం చేయించుకోండి మంచిది. వెండి గ్లాసులో పాలు తాగడము, వెండి ఆభరణాలు ధరించడము, నవగ్రహాలు చంద్రుడికి పూజ చేయడము ఇవి చేసుకుంటే, లేదు చంద్రశేఖరాష్టకం కూడా చదువుకోవచ్చు. అనుకూలమైన కాలం బాగుంటుంది. ముగ్గురు కూడా పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాల్ని మన పదహారు తారీఖున devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.